మా madam వచ్చిందండి. మా madam హార్డ్ వర్క్ చేశారు. యాక్చువల్లీ నేనేం చెప్తున్నంటే madam, నేను ఏమంటలేను madam గారండి. నేను ఒక తప్పుని తప్పేసి క్వశ్చన్ చెప్పు. ఇగో మా కాస్టమర్ అన్న యాక్చువల్ నన్ను ప్రోత్సహిస్తాడు గాయస్. యాక్చువల్లీ madam అయితే నన్ను ఘోరంగా వల్గర్ అంటే వల్గర్ తిడుతుంది. అంటే ఇటువంటి బూతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు madam అట్లా తిడతాను నన్ను? madam మెచ్చుకోండి madam, నన్ను మెచ్చుకోండి. రాజు వర్క్ బాగా చేస్తూ బిజీగా ఉన్నారు ఇప్పుడు madam గారు. ఇప్పుడు జరగ షర్ట్ ఉన్నదా, ఆ షర్ట్ డిజైనింగ్ చేస్తుండ్రు. అదొక టెక్నిక్, ఓన్ టెక్నిక్. చూడండి, ఓన్ టెక్నిక్ అది. మా madam గారు చెప్తా అంటే కాస్ట్యూమ్ డిజైనింగ్ అన్న చేస్తుండు. Wow, is a mind blowing guys. నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది ఈరోజు. What is a wonder is a beautiful designing. నేను డిజైనింగ్ చూపెడు ఎట్లా కట్ చేస్తుండో. Just waiting for you. మా madam అందంగా ఉంటారు నాకు తెలుసు, మీరు చెప్పకుండా ఏం కాదు. ఇక చూడండి, ఇట్లా నువ్వు మర్చిపోయి మళ్ళీ నన్ను కడి చేసావు, నువ్వు దాని మీద ఇంట్రెస్ట్ పెట్టు. అయితే వీడియో తిప్పుతా, madam గారు తిప్పుతా. madam గారు అండి నైస్ టుడే. మా madam స్మైల్ మాత్రము బాగుంటుంది, అది నాకు తెలుసు. madam గారండి ఇంకేంటి విశేషాలు? ఆడియన్స్కి ఏమైనా మెసేజ్ రాని madam, ఇట్లా ఎందుకు నన్ను ఇట్లా మానసికంగా నన్ను కొడతలు చూసినావా? బా madam దండం పెడితే కొట్టకుండా madam, అది డోర్ వేసుకుంటా చూసినావా గాయస్? ఇది నేనేం తప్పు చేశాను చెప్పండి? నేను లేడీస్ని ఎంకరేజ్ చేస్తున్నా. అంటే లేడీస్ కష్టపడడం నాకు చాలా ఇష్టం. నేను ఏమని తిడితే అందరినీ పని చేయాలని తిడతాను అందరినీ. ఎందుకు తిడితే నేను వర్క్ చేయాలా, సంపాదించాలి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి. మా madam దగ్గర లక్షలలో ఉన్నాయి డబ్బులు, లక్షలల్లా. అయితే నేను ఏం చెప్తానంటే లేడీస్ వర్క్ చేసే ఇప్పుడు డ్యూటీ చేసి నాకు చాలా ఇష్టం. ఒంటరి పోరాటం చేస్తుంది, నా లెక్క ఒంటరిగా పోరాడుతుంది, ఓన్ టాలెంట్తో పైకి వచ్చింది. చూసిన ఓన్ టాలెంట్తో పైకి వచ్చింది, పైకి వచ్చి పెద్ద పెద్ద హీరోలు కాస్ట్యూమ్ డిజైనింగ్ చేస్తుంది. నెక్స్ట్ ఫారం పోతుంది. ఎస్, అక్కడ మన హిందీ హీరోలకు కూడా మన madam గారికి మొన్న ఆఫర్ వచ్చింది. అమ్మ madam గారితో నేను కూడా అసిస్టెంట్ వరకు పోతా. ఎందుకంటే నేను ఏం చేస్తానంటే చెప్తా, జస్ట్ వెయిటింగ్ ఫర్ you. Madam అక్కడ బిజీగా ఉన్నారు. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. జస్ట్ ఒక నిమిషము, ఓకేనా? ఇగో ఇగో మరి అన్నగారు ఐరన్ చేస్తున్నారు, అన్నగారు ఐరన్ చేస్తున్నారు. అది పేరు చెప్పొద్దు మనం ఇక. ఇట్లా ఐరన్ చేస్తుండు, is a professional iron. Madam గారు పాపం బిజీగా ఉన్న డిస్టర్బ్ అవుతుంది, నేను మళ్ళీ వస్తాను మీ ముందుకు, ఓకేనా? Love you guys, just waiting for you. అయితే గాయస్ ఇది ఈ రోజున ఇక మా అసిస్టెంట్ ఇక బాలుగాడు ఎక్కువ చేస్తుండు గాయస్. అయితే వీని చేసుకున్న అమ్మ ఎక్కువ ఉన్నది అమ్మ, వీని తొందరగా పెళ్లి చేసుకుని వీనికి భవిష్యత్తు తెలుసా. వీడికి కూడా త్వరలో మేకప్ ఆర్టిస్ట్ అని ఎడిటర్ అని అవుతాడు, లేక ఆర్టిస్ట్ అవుతాడు. కానీ సిగ్గుపడతాడు అమ్మాయిలను చూస్తే, కానీ నేను సిగ్గుపడా. లవ్ you రా. ఇది గాయస్, వస్తా మీ ముందుకు వస్తా. ఇది ఈరోజు మావాడు టాలెంట్ పర్సన్ బ్రో, మావాడు ఎడ్యుకేటెడ్ మనిషి. ఎస్, 100% టాలెంట్ పర్సన్. ఏమో చెప్పు బ్రో. ఓ సిగ్గెందుకు పడతావు నీకు? లేడీస్ కనిపిస్తారా నీకు? సిగ్గెందుకు పడతాను నువ్వు? సిగ్గుపడతాను గాయస్.
మా దేవతను చూపెడతా. నెక్స్ట్ నాకు డ్రెస్ గిఫ్ట్ ఇస్తుళ్ళు. ఇంకా చాలా గిఫ్ట్లు వస్తున్నాయి మనకు madam దగ్గర నుంచి వెళ్ళి. madam బిజీగా ఉందా? రాగండి మరొకసారి. ఏ గాయ్స్, నేను మరి వస్తున్నా కదా, మరొకసారి వస్తాను చెప్పినా కదా. ఇక మనోడు ఒక అమ్మాయిని ప్రేమిస్తుండు, లవ్ చేస్తుండు. వీరాతి వీర ప్రేమికుడు మనోడు. Thank you తమ్ముడు, నీ ప్రేమ బాగుండాలి, నువ్వు బాగుండాలి. అయితే మా madam గారు వచ్చారు గాయ్స్. చూడండి, నీకు ఇది కష్టపడతాను ఇద్దరు మేము. క్యారవెన్ చూడండి. నెక్స్ట్ నేను అసిస్టెంట్ madam గారికి. స్టో madam గారు రెండు స్టో.